తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేయండి. కొద్దిగా అటు ఉండండి అమ్మ మీరు. ఇదే ఇలాగే.
మరి ప్రజల కోసం సర్వీస్ చేయాలి, ఎవరు సెలవులు ప్రకటించకూడదని చెప్పిన సందర్భంలో tadepalligudem కాన్స్టిట్యున్సీ నుంచి మరి ఎంఆర్ఓ గారు కానీ, ఎంఆర్ఓస్ అండ్ మన కమిషనర్ గారు పూర్తి బాధ్యత తీసుకుని నోడల్ ఆఫీసర్స్ అందరూ కూడా 24 అవర్స్ డ్యూటీ చేశారు. వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ అధికారులు మనం ఏదో జీతం తీసుకుంటాం కాబట్టి ఏదో మచ్చలేసుకు వెళ్ళిపోతారు. అలా కాకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు వారికి ఫస్ట్గా అభినందన తెలియజేస్తూ, మరి ఎందుకంటే ఏదైతే తుఫాను మనకి విధ్వంసం చేయకుండా భగవంతుడు ఆశీస్సులతో అందరూ బయటపడ్డం. కొన్ని కుటుంబాలు అయితే నిరాశ్రయులు అయ్యారు. ఎందుకంటే యానాదుల కాలనీ అనేది చిన్న చిన్న గుడిసెల్లో ఉంటారు. ఈ వర్షానికి కూడా వాళ్ళ గుడిసెలు పడిపోయే పరిస్థితి కాబట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి మన జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్నత పాఠశాలలో ఇక్కడ పెట్టి వారికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం కొన్ని చేసినా కొన్ని మనం చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రజలు కూడా స్పందన ఇక్కడ ఉన్నటువంటి ఎర్రా సీను కానీ అక్కడ మా ఇన్ఛార్జ్ రూరల్లో కూడా మరి jagannathapuram, ravipadu, అదేవిధంగా parimella, apparaopet, jagannathapuram ఈ గ్రామాల్లో కొంతమందిని దాదాపు 100 కుటుంబాల్లో మనం వాళ్ళ పునరావాసం కల్పించడం, వారి భోజనాలు ఏర్పాట్లు కానీ అన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వర్షం తగ్గేంత వరకు కూడా వాళ్ళకి శ్రేయస్గా ఉంచి మరి వాళ్ళందరినీ మళ్ళీ ఈ వర్షం తగ్గిన వెంటనే వాళ్ళ ఇళ్ళలోకి వాళ్ళని పంపించి ఏర్పాటు చేస్తాం. ఏ ఇల్లు కూలిపోయానో వాళ్ళందరూ కూడా శాశ్వతంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేస్తామని చెప్పారు. దాని ప్రకారం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. మరి ఈ కార్యక్రమంలో